ఆంజనేయులు గౌడ్ గారి నాయకత్వం, ఆంజనేయులు గౌడ్ గారి నాయకత్వం,
సీనన్న గారి నాయకత్వం,
మా తమ్ముడు సీనన్న నాయకత్వం. ఇక్కడ నమస్తే బాపు, నమస్తే బాబు, ఆరోగ్యం మంచిగుందా?
వన్ ఏ విధంగా ఇక్కడ ఉందో ఇదే విధంగా రాస్తేనే వ్యాలిడ్ అవుతుంది. పైన టచ్ అయినా కింద టచ్ అయినా వ్యాలిడ్ కాదు. ఈ బాక్స్ లా వన్ ఈ విధంగా అందరికి పెద్దన్న మన మైనంపల్లి హనుమంతన్న.
వారు రాజకీయ అపారమైన అనుభవంతో తెలంగాణ ప్రాంతంలోనే మంచి విద్యా సంస్థలు ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉపాధి కల్పించి వారి తర్వాత చేదోడుగా వాదోడు ఉండి వారికి కాంగ్రెస్ పార్టీ మ్యాండేట్ ఇచ్చింది. మన
గుర్తుందో వన్ వాళ్ళు ఇచ్చే పెన్తో మాత్రమే పెట్టాలి. మీ దగ్గర ఉన్న పెన్తో పెడితే ఓటు చెల్లదు. వాళ్ళు ఇచ్చిన పెన్తో పెట్టండి. దయచేసి రెండోది మూడోది దయచేసి ఎవరు కూడా రెండు మూడో ప్రాధాన్యత ఓట్లు వేయకండి మరోసారి విజ్ఞప్తి చేస్తాం.
బీజేపీ పార్టీలో విలీనం చేయండి, కానీ మాత్రం ఇది అపశవంకంగా ప్రజలు భయభ్రాంతులకు గురి చేసి ప్రజలను తప్పుదారు పట్టించొద్దని, ప్రజాస్వామ్యం మీద గౌరవించాలని, మీరు ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా కూడా
ఈరోజు కాబట్టి మన ముఖ్య అతిథి.
So we are asking our BJP, BRS or TRS friends, you come, we'll discuss and debate on this issue. 10 years BRS rule, the number of job, and 1 year Revanth Reddy's government, Congress rule, the job which we notified, we gave to the youth of Telangana. So we are very much confident that with all these programs, development schemes, we were with in Medak, Amara MLA, Mynampally Rohit ji was explaining with people, saying that our government standard for education and health is international standard. We are going to implement international level schools in our villages.
So we want to create a kind of standard, international level standard to schools, education and health care system. So all those things giving us a confidence to meet people and request our candidate again, this Narender Reddy ji, to support him once again. I am not going to take much of your time because tomorrow I think is Mahashivaratri. You all have to participate Shivaratri celebration. So if today evening also, please go to your villages, meet each and every vote again and again. Then unitedly we are working, and I am confident that we are going to win this election. Once again, all the media friends, they are giving support us on behalf of All India Congress Committee. Once again, I would like to thank all our media friends and all the leaders.
కాబట్టి అత్యధిక మెజారిటీ, ఎందుకంటే మీరు అందరూ కూడా ఓటర్ దగ్గర పోయి మనం గత 4 రోజుల నుంచి కూడా ప్రచారం చేస్తా ఉన్నాం. వారి స్పందన బాగున్నది. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఏ ఒక్క ఉద్యోగ అవకాశాలు వాళ్ళు కల్పించలేదు. మరి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలు, ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ అంటే చాలా మంది నిరుద్యోగులు ఉంటారు. మరి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, మరి ఒక సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఏ విధంగా ఈ గ్రాడ్యుయేట్స్ కోసం పనిచేస్తుందో అని ఖచ్చితంగా మేము బలపరుస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి గెలవాలా, ఇంకా మా సమస్యలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మరి అవన్నీ కూడా సాల్వ్ కావాలంటే నరేందర్ రెడ్డి గారు అలాంటి వ్యక్తి అవసరం అని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు, విద్యా సంస్థలు పెట్టి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు. మరి వారిని బలపరిచినట్టయితే మన గ్రాడ్యుయేట్ అందరి సమస్యలు కూడా తీరుతాయి. ముఖ్యంగా గ్రాడ్యుయేట్లు అందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఒక మంచి పాలన జరగాలంటే విద్యావంతులు రాజకీయాల అవగాహన కల్పించుకొని ఏ పార్టీ అయితే ప్రజల కోసం పనిచేస్తుందో ఆ పార్టీని ప్రోత్సహించాల్సిన బాధ్యత గ్రాడ్యుయేట్స్ పైన ఉంటది. ఎందుకంటే రేపటి నిర్మాణం మీ చేతుల్లో ఉంది కాబట్టి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నప్పుడే ఆ నాయకుడు పనిచేయగలుగుతాడు. ఎందుకంటే మనం దుబ్బాకని ఎన్నుకున్నాం, ప్రభాకర్ రెడ్డిని ఎన్నుకుంటే ఏమైనా అయిందా? ఏం కాలే. కాబట్టి ఆలోచన చేయండి. 4 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. మరి ఒక్క సంవత్సరంలోనే ఇన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చింది. మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని టీఆర్ఎస్ చేతుల్లో పెడితే దివాలు తీసింది మన రాష్ట్ర ఖజానా మొత్తం. మరి అలాంటి సందర్భంలో కూడా రాష్ట్ర పాలన మరి పాలన చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఒక ఆర్థిక క్రమశిక్షణతోటి డబ్బులు లేకుండా మంచి పాలన అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. సీరియల్ నంబర్ 2 ఎవరు డబ్బులు
తర్వాత ముత్యంరెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ప్రతి గుట్ట గుట్టకు, ప్రతి స్కూల్ దగ్గర, ప్రతి బస్ స్టాండ్ దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా నక్సలైట్స్ ఉన్నప్పుడే డబుల్ రోడ్ వేసుకున్న ప్రాంతం ఏదైతే ఉందంటే దుబ్బాక తర్వాత. ఈ రోజు చెప్పుకుంటారు సిద్దిపేట ఉంది, లేకుంటే గజ్వేల్ అభివృద్ధి అయింది, కేటీన్ మన సిరిసిల్ల అభివృద్ధి అయిందని కాదు. సిరిసిల్ల అభివృద్ధి కాకముందు, ఎందుకంటే వారంటే వారి తండ్రి గారంటే నాకు, ముత్యంరెడ్డి గారంటే నాకు చాలా ప్రేమ. నేను food advisory committee state member గా ఉన్నప్పుడు వారు ఎమ్మెల్యే, పౌర సరఫరా మంత్రిగా చేసిండ్రు. మా ఎమ్మెల్యే ఉన్న తర్వాత నన్ను అపోజిట్ చేసినా కూడా వారు తర్వాత నేను మెంబర్ ఉంటే ముమ్మాటంగా మాట్లాడుతుంటే చాలా మెచ్చుకొని వారి తర్వాత కొన్ని మాటలు చెప్తే అనిపించింది. ఇప్పటికీ ఎప్పుడు నా కళ్ళల్లో నా చెవుల్లో వినబడుతుంటే నీతి నిజాయితీ. వారి నిజాయితీ చూసుకొని నేను రాజకీయాల్లో కొన్ని నేర్చుకున్నా. ఇప్పుడు నేను ఎందుకంటే రాజశేఖర రెడ్డి తర్వాత ఎక్కువ మా హనుమంతన్నని అభిమానిస్తా. నేను ఎందుకంటే ప్రజల కోసం చేసే నాయకులు అంటే నాకు ఇష్టం. అదే విధంగా నేను సీనన్న కూడా చెప్తుంటా, నా ఫోన్ అప్పుడప్పుడు ఆఫ్ పెడతాడు, అయినా సరే ఆయన ఇడిచిపెట్టాను నేను. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే కావాలని కోరుకుంటాం మేము అందరం కూడా, మా అన్నగాని నేను కానీ. ఎందుకంటే ఏదో ఒక రోజు మంచి జరుగుతుందో, ఈ ప్రాంతంలో చైతన్యవంతమైన ప్రాంతం ఖచ్చితంగా నేను గెలిపిస్తుంది. వాళ్ళ రుణం తీసుకోవాలా, ఎందుకంటే డాడీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి దగ్గర ఉంటాయి. వారు ఏంటంటే